సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరా. ఈరోజు gurupurnima. దీనినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. సుజ్ఞాన విజ్ఞాన ప్రజ్ఞాన ఘనాఘన ధురీణులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్ష. ఈరోజు ఆషాఢ పూర్ణిమ. ఈరోజు మనం గురు మన గురుదేవుళ్లకు అంకితమిస్తూ వారందరికీ భక్తిపూర్వకంగా పూజా కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నాం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. పరాశర మహామునికి సత్యవతికి కలిగిన కృష్ణద్వైపాయనుడు అని పేరు పొందిన వ్యాస భగవానుని జన్మదినమైన ఈ ఆషాఢ పూర్ణిమను వారిని స్మరించుకుంటూ మన నేటి గురు పరంపరను ఆరాధించుకునే రోజే ఈ గురు పౌర్ణమి. గురువందనం అనగానే మనకు గుర్తుకొచ్చే శ్లోకం వేదధర్ముని శిష్యుడైన కౌత్స మహాముని రచించినటువంటి గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. త్రిమూర్తి స్వరూపముగా అవతరించిన గురువు మనలోని అజ్ఞాన తిమిరాంధకారాలను పారద్రోలి విజ్ఞాన జ్యోతిని వెలిగించేవాడు అని. గురువు అంటే గుశబ్దస్య గురుః గుశబ్దస్య అంధకారః రుశబ్దస్య తన్నిరోధః. మనలోని చీకటిని పారద్రోలి వెలుగును నింపేవాడే గురువు. ఆచార్యవాన్ పురుషో వేద అని వేదవాక్యం. ఎవరికి ఒక మంచి ఆచార్యుడు, ఒక మంచి గురువు లభిస్తాడో వారికి భగవంతుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇది వేద ప్రమాణం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే. సాక్షాత్ నారాయణుడే వ్యాస భగవానుడు.
వ్యాసుని శ్రీమన్నారాయణునికి అభేదం, ఇద్దరూ ఒకటే. ఎందుకంటే అపౌరుషాలు అంటే భగవంతుని చేత సృష్టించబడినటువంటి వేద సంహితను నాలుగు భాగాలుగా విభజించి ఋగ్ యజు సామ అథర్వణ వేదాలుగా విభజించి మానవాళి మనుగడకై అష్టాదశ పురాణములను నేర్పి బ్రహ్మసూత్రములను లోకమునకు విశదపరచిన వ్యాస మహర్షి ప్రపంచానికి గురువు కాక మరెవరవుతారు? అందుకే వారి జన్మదినమైన ఈ ఆషాఢ పూర్ణిమను వారి జన్మదినముగా తరతరాలుగా మనం దేశమంతా ఆచరిస్తూ ఉంది. అదే భరత జాతి ఆ గురుదేవునకు తదనంతర గురు పరంపరకు అంటే మనకు విద్య నేర్పినటువంటి నేటి గురువుల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వారిని స్మరించుకుంటాం. ఒక మంచి వాక్యం చెప్తాను. ఒక విద్యార్థి సంపూర్ణ జ్ఞానవంతుడిగా ఎట్లా అవతాడు అంటే చెప్పారు పూర్వీకులు, ఆర్యోక్తి చెప్పారు. ఆచార్యాత్పాదమాదత్తే పాదం స్వమేధ చ పాదం సబ్రహ్మణే చారికేభ్యః పాదం కాలక్రమేణ చ. అంటే ఒక పాదం గురువుల నుండి, మరి ఒక పాదం సొంత తెలివితేటలతో, మరొక భాగం స్నేహితుల నుండి, చివరి భాగం కాలక్రమంలో జీవితాన్ని చూస్తూ నేర్చుకుని తన జీవితాన్ని పరిపూర్ణం చేసుకుంటాడనే భావం. ఇది నిజమే కదా. మన జీవితంలో జ్ఞాన సంపాదన అనేటువంటిది గురువుతోనే మొదలవుతుంది. అందుకే జ్ఞానానికి ప్రథమ స్థానం గురువు. గురువు లేని విద్య రాణించదు. గురువు అంటే నమ్మకం, గురువు అంటే విశ్వాసం, గురువు అంటే సంస్కారం. ఆ నమ్మకం, ఆ విశ్వాసం, ఆ సంస్కారం ఎవరు గురువు నుంచి గ్రహిస్తారో వారు వివేకానంద స్వామి అంతటి వారు అవుతారు. ఆ స్వామి నమ్మకం ఎంత గొప్పది అంటే ఆ స్వామి ఒక సందర్భంలో చెప్తారు, నక్షత్రాలను దించమంటారా, భూమిని ఆకాశాన్ని కలపమంటారా, సముద్రాలను ఏకం చెయ్యమంటారా? చేస్తాం. ఎందుకంటే మేము రామకృష్ణుని యొక్క శిష్యులం. అది నమ్మకం అంటే, అది గురుదేవుని పట్ల ఉన్న విశ్వాసం. అందుకే మంచి గురువు లభించటం మన పూర్వజన్మ సుకృతం, జన్మ జన్మల సంస్కారం. అలా లభించిన వారి జన్మ ధన్యం.
అందుకే చివరిగా పిల్లలందరికీ మన చిన్నతనం నుంచి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని గురుస్థానాన్ని ప్రముఖంగా చూపిస్తూ చిన్నారులకు నేర్పేవారు. ఒక మంచి సంప్రదాయం. కనుక నేటి ఆధునిక తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు గురుస్థానమును ప్రబోధించి తెలియచేసి వారిని మరి గొప్ప పౌరులు, భారత పౌరులుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేసినట్లయితే వారి జీవితం మంచితనంగా మంచి పౌరులుగా తయారవటానికి ఉపయోగపడుతుందని నేను విశ్వసిస్తున్నాను. జై గురుదేవ, జై జై గురుదేవ. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. జై హింద్.